ఏమండి ఏమండి ఏమండి, అంత సీరియస్ గా చదువుతున్నారు, ఏదైనా ఇంట్రెస్టింగ్ న్యూసా?
మీ నాన్నగారి గురించి స్పెషల్ న్యూస్.
ఏమని రాశారు?
ప్రతి ఆదివారం ఆయన నిర్వహించే జోక్స్ క్లబ్ కి ఈ సంవత్సరం కూడా ఆయన్నే ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారట.
చిచ్చి, ఆ క్లబ్కు వెళ్ళొద్దని చెప్తే వినిపించుకోరు ఆయన.
ఏమా ఏమిటి ఏదో క్లబ్ అంటున్నావు?
మీ జోక్స్ క్లబ్ గురించే నాన్నగారు, దానికి రాజీనామా చేయమని మీకు ఎన్నిసార్లు చెప్పాను?
బహుశా లెక్క పెట్టుండ్రు.
మీరు ఊరుకోండి.
నేనే ఫౌండర్ మెంబర్ని కదమ్మా, నేను రాజీనామా చేస్తే ఏం బాగుంటుంది?
మీరు ఆ క్లబ్కు వెళ్ళి ఆ పార్టీ జోక్స్ చెప్పడం నాకెంతో సిగ్గుచేటుగా ఉంది. మొన్నటికి మొన్న కాత్యాయనికి లిఫ్ట్ ఇస్తానని దాని చేయి పట్టుకున్నారట. మీ వయసు తగ్గ పనేనా ఇది? మీ నాన్న ఇలా చేశారని కాత్యాయని నాకు ఫోన్ చేస్తే నాకు తల కొట్టేసినట్టయింది.
కాత్యాయని నీకెలా తెలుసు?
అది నా క్లాస్మేట్.
అయితే ఒక పని చేయమ్మా, నీ ఫ్రెండ్స్ని క్లాస్మేట్స్ని నాకు ఒకసారి పరిచయం చేయి. వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళను, నన్ను వదిలే, నా క్లబ్ టైం అవుతుంది, వస్తాను.
నేను కూడా వస్తాను తాతయ్య.
నీకు అదొకటే తక్కువ, వీపు చీరేస్తాను.
ఒరే తాత తాత, నువ్వు అక్కడికి రావాలంటే ఇంకా 30 ఏళ్ళు పడుతుందిరా. ఇదే మీ డాడీ అయితేనా రేపటి నుంచి నా వెనకాల రమ్మనకుండానే వచ్చేస్తాడు.
ఎందుచేత మావయ్య?
ఎందుకంటే అల్లుడు, పెళ్ళైన ప్రతి మగాణ్ణి 7 ఏళ్ల తర్వాత teneteega కుడుతుందయ్యా.
అంటే తేనెపట్టు మీద రాయి విసిరితేనే మావయ్య?
చిచి చిచి చిచి, ఆ teneteega కదయ్యా. మగాడు పరాయి కొకలకే చూసేది, పెళ్ళంతో కోతలు కోసేది పెళ్ళైన 7 ఏళ్ల తర్వాతేనయ్యా. దాన్నే తెలుగులో teneteega కుట్టడం అంటారు, ఇంగ్లీష్లో 7 years ఇచ్ అంటారు.
మరి ఉర్దూలోను వాండర్లోను కొంకణిలోను ఏమంటారు?
నోరు మూసుకోండి అంటారు.
<laughs> Okay bye.
మీరు వెళ్ళండి నాన్నగారు.
అమ్మా, ఎప్పుడు చూసినా ఎందుకు తాతయ్యని కోప్పడతావు?
అవునపర్ణ, నాకు నచ్చలేదు. ఏదో పాపం పెద్ద ఆయన.
నచ్చకపోతే మీరు ఆయనతో అఘోరించండి.
డాడీ, నువ్వు అక్కడికి అగోరిస్తే అమ్మ ఖచ్చితంగా నీ వీపు చీరేస్తుంది. అందుకని నువ్వు ఆఫీస్కి అగోరిస్తేనే బెటర్.
అవునరా, నాదో స్మాల్ డౌట్. అసలు ఈ teneteega ఏమిటి, అది కుట్టడం ఏమిటి? తోకతో కుట్టునా మూతితో కుట్టునా?
చిరునవ్వును ప్రేమించే మీ అందరికీ శుభోదయం. ఇవాటితో మన జోక్స్ క్లబ్కి ఒక సంవత్సరం నిండింది. ఈ సంవత్సరం మొత్తం 52 ఆదివారాలు కలుసుకున్నాం, 648 జోకులు చెప్పుకున్నాం. కొందరు అపార్థం చేసుకుని ఆందోళన చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చెప్పుకునే జోక్స్ వల్గర్ జోక్స్ కావు, పైగా మనం సృష్టించినవి కావు. మన దేశంలోనే బాహాటంగా దొరికే ఈ dirty jokes books, play boy jokes books and party jokes books చదువుకున్నవే మనం చెప్పుకుంటున్నాం.
ఇవే బూట్ అయి ఉంటే ఈ పుస్తకాలను ప్రభుత్వం ఏనాడో బ్యాన్ చేసి ఉండేది. మనిషి ఆరోగ్యానికి చిరునవ్వు, సెక్స్ ముఖ్యమని డాక్టర్లు ఒప్పుకున్న సత్యం. ఈ జోక్స్ నిషేధించడం అంటే చిరునవ్వుని, మనుషుల్లోని హాస్యప్రియత్వాన్ని నిషేధించినట్లే. An apple a day keeps doctor away అని అందరూ అంటారు. But a smile a day keeps doctor away అని త్రయంబకం అంటాడు. <laughs> Let us start our smiles. First joke నేను చెప్తాను.
చూడమ్మా, నీకు లిఫ్ట్ ఇవ్వడానికి నేను కారు ఆపలేదు, కారు స్టార్ట్ కావట్లేదు.
పర్వాలేదు.
నువ్వేదో ట్రయల్స్ లో ఉన్నట్టున్నావు. నా ఫేస్ చూడు, నాకు పెళ్ళయింది, చక్కటి కొడుకున్నాడు. ఇంకెవరినన్నా ట్రై చేసుకో.
ఆపు ఆపు ఆపు, ఆటో ఆపోయా. Hello Varun, how are you?
ఎరా గోకుల్, నువ్వా?
ఏంటి ఇక్కడ పెట్టేశావు?
బీటా నా బొంద, కారు చిన్న రిపేర్ వస్తేను.
అవును గురు, ఉదయం నుంచి 4 సార్లు 4 రకాలుగా గొంతు మార్చి ఫోన్ చేసినా మీ ఆవిడ రాంగ్ నెంబర్ అని పెట్టేసింది.
అయితే అపర్ణకి నీ మీద మంచి అభిప్రాయం లేదనమాట. ఇంతకు ఎందుకు ఫోన్ చేశావు?
ఏం లేదు గురు, అర్జెంట్గా 2000 కావాల్సి వచ్చింది, నీకోసం ఆఫీస్కి బయలుదేరాను, నువ్వు లక్కీకి ఎక్కడ దొరికావు.
పరగడుపునే 2000తో ఏం పని?
ఏం లేదు, ఒక అమెరికన్ టూరిస్ట్ తో పరిచయం అయింది. ఏజ్ 24, థ్రిల్స్ అడ్వెంచర్స్ కోసం ఇండియాకి ఒంటరిగా వచ్చింది. నా వంతు థ్రిల్ నేను ఇద్దామని.
అయితే నా దగ్గర డబ్బు లేదు.
బాబా
అబ్బా, నీతో తలకాయనొప్పిరా.
ప్లీజ్, thank you. ఈ క్యాసెట్ నీ దగ్గర ఉంచు.
ఏమిటిది?
సత్యనారాయణ స్వామి వ్రతం హత్యం నువ్వు చూడు, తర్వాత నేను తీసుకుంటాను.
ఓహో,
వస్తా. ఆహా బాసు వస్తా.
వెంటనే బాంబే ఆఫీస్ పంపించండి.
డాడీ, డాడీ,
నువ్వు అక్కడే నుంచో.
ఏమిటండి అలా చెమటలు పట్టాయి?
అబే ఏ లేదు.
డాడీ, నా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
రియలీ?
మీరు రోజూ శ్రద్ధగా చదివించబట్టి ఆ ర్యాంక్ వచ్చింది. ఆ క్రెడిట్ మీదే. మీరు బయటికి చూడ్డానికి అమాయకుల్లా కనిపిస్తారు గాని గొప్ప మేధావి. ఏ సినిమా చూస్తున్నారు? అప్పుడే మర్చిపోయారా?
శ్రీకృష్ణ పాండవీయం.
డాడీ, క్యాసెట్ ఇంటికి తీసుకెళ్ళి అందరం చూద్దామా?
అలాగే, మీ డాడీ చూశాక తర్వాత. మీరు ముచ్చటపడి ఇలా వీసీఆర్లో సినిమా చూడ్డం నాకు తెలిసి ఇదే మొదటిసారి కదండి?
మరే ఈ సినిమాలో అన్నగారు ఎన్టీఆర్ గారు రాముడిగా అదరగొట్టేశారు.
శ్రీకృష్ణ పాండవీయంలో రాముడేమిటండి? నన్ను అడిగితే మీరు పైకి కనిపించేంత మేధావి కాదు. పదండి. ఏమండి, బాగా పొద్దుపోయింది, వచ్చి పడుకోండి. అదనే ఉన్నారేంటి, ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదే?
ఆ అరగంట వీడియో క్యాసెట్ నా జీవితంలో ఎన్నడూ రాని మార్పును తెచ్చింది. భార్యగాక పరాయి స్త్రీతో పొందుని ఆనందాన్ని నేను ఎందుకు రుచి చూడకూడదన్న ఆలోచన నా బుర్రలోకి ప్రవేశించింది. దాన్ని ఓడించడం నా వల్ల సాధ్యం కాలేదు. నన్ను కుట్టిన ఆ teneteega ఎంత దాకా తీసుకువెళ్ళిందంటే.